హిందూపురం పట్టణంలో వైసీపీ కార్యాలయం సత్యసాయి జిల్లా వైసీపీ అధ్యక్షులు నవీన్ నిశ్చల్, హిందూపురం అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి టిఎన్ దీపిక, ఎంపీ అభ్యర్థి బోయ శాంతమ్మ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జరగబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక భారీ మెజార్టీతో వైసీపీ ఘన విజయం సాధిస్తుందని పేర్కొన్నారు. హిందూపురంలో నలభై సంవత్సరాల చరిత్ర అంటున్న టీడీపీ కంచుకోట బద్దలు కొట్టి వైసీపీ జెండా ఎగరబోతోందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ గనీ, నాయకులు గుడ్డంపల్లి వేణురెడ్డి, వైసీపీ మాజీ సమన్వయకర్త కొండూరు వేణుగోపాల్ రెడ్డి, వైసీపీ మహిళా నాయకురాలు Madhumathi Reddy, municipal chairperson Indraja, vice చైర్మన్లు బలరాం రెడ్డి, జుబివుల్లా, కౌన్సిలర్లు, సర్పంచ్లు, కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా చాలా సంతోషంగా ఉంది. మనకు క్యాండిడేట్స్ లిస్ట్ వచ్చేసింది. మన అధినేత one seventy five constituency one seventy five constituencies తర్వాత ట్వంటీ ఫైవ్ ఎంపీ అభ్యర్థుల్ని అందరినీ నియమించారు, ఒకటి తప్ప. సో మనము ఈ యుద్ధానికి సిద్ధం కావాలి. ఈ సి- సిద్ధం సభల్లో తను చెప్పిన విధంగానే manifesto ninety nine point nine percent మనం నెరవేర్చినాము. తర్వాత ఇంకా మనకు కొత్త పథకాలు కూడా వస్తాయి. అదే దీంట్లో మనం అందరము ఈ వచ్చే ఎలక్షన్స్ లో తప్పకుండా మన ఎంపీ అభ్యర్థిని, తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థిని ఇద్దరిని శాంతమ్మ.
పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి, మన హిందూపురం నియోజకవర్గ ప్రతి ఒక్క లీడర్కి ఇక్కడ మీరు చూడవచ్చు, ప్రతి ఒక్కరూ మన కుటుంబం అంతా ఉన్నారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా మన నవన్యకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అలాగే మన ఎంపీ అభ్యర్థి శాంతక్క గారికి కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మీరు చూడవచ్చు, గత నలభై ఏళ్లుగా మన హిందూపురం నియోజకవర్గంలో అవతల వాళ్ళు గెలుస్తా ఉన్నా ఏమీ జరుగుతూ ఉండలేదు. మన లీడర్స్ ఇబ్బంది పడుతున్నారు. ఈసారి కంచుకోట కంచుకోట అంటున్నారు. ఇది కంచుకోట కాదు, దాదాపు మూడున్నర లక్ష ప్రజలు ఉన్నటువంటి హిందూపురం శాంతిపురం ఇది. ఈ తూరి మేమందరూ ఒక కుటుంబంగా నిలిచి మన ప్రజలందరికీ సేవ చేసుకుంటూ మన జగనన్న సంక్షేమ పథకాలు మనకి తోడున్నాయి. ప్రతి ఒక్కరూ అర్హులు ఉండే వాళ్ళందరూ మన జగనన్న సంక్షేమ పథకాన్ని అందుకున్నారు. ఆ దాని తోడుతో పాటు మేము ప్రజలకి ఏమి కావాలో దాని దిశగా మేము కృషి చేస్తున్నాము. దీన్ని గుర్తించి మన జగనన్న హిందూపుర ఎంపీ అభ్యర్థిగా మన శాంతక్క గారిని, ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నన్ను నియమించినారు. మన జగనన్న సామాజిక సాధికారత అనేది నిరూపించినారు. అలాగే మీరు కూడా చూడవచ్చు, మహిళలకి ఎంత ఆద్యత ఇస్తున్నాడో మన జగనన్న. ఈ నియోజకవర్గంలో కాకుండా వేరే నియోజకవర్గంలో కూడా మీరు చూడవచ్చు, చాలా మంది ఆడవాళ్ళని అభ్యర్థిగా ఎంపిక అయినారు. చాలా సంతోషంగా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో మన జగనన్న మేనిఫెస్టో విడిచిపెట్టినారు. దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హామీని పూర్తి చేస్తున్నారు మన జగనన్న. అవే కాకుండా మేనిఫెస్టోలో లేకుండా ఉండేవి కూడా చాలా హామీలు మన జగనన్న పూర్తి చేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా మేనిఫెస్టోలో ఉండేది ప్రతి ఒక్కటి పూర్తి చేస్తాం, ఆ దిశగా నడుస్తాం, గెలుపు వైపు మనం మేము నడుస్తాం. ఈ తూరి హిందూపురం నియోజకవర్గంలో మేము మన వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేస్తాం అని కోరుకుంటున్నాం.
పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అర్జునన్న గారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, నా పైన ఉంచినటువంటి పార్టీ నా పైన ఏదైతే బాధ్యత ఉంచిందో ఆ బా ఆ బాధ్యతను చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని తెలియజేస్తూ, హిందూపూర్ నియోజకవర్గానికి ఆ విషయానికి వస్తే మీకు అందరికీ తెలిసిందే, ఎనభై మూడవ సంవత్సరం నుంచి హిందూపూర్ నియోజకవర్గాలు వర్గం వేరే పార్టీ వారి పాలనలో హిందూపూర్ గెలుస్తూ ఉంది. దీనికి కారణం నూటికి వెయ్యి శాతం వాళ్ళ బలం కాదు, మా బలహీనతల వల్లనే వాళ్ళు గెలవడం జరుగుతూ ఉంది. ఇందుకు తార్కాణం రెండు వేల పద్నాలుగులో నేను పోటీ చేసినప్పుడు, వైఎస్ఆర్ పార్టీ తరఫున నేను పోటీ చేసినప్పుడు, అటుపక్కన తెలుగుదేశం నుంచి ఇంకొక ఆయన పోటీ చేసినప్పుడు ఆయనకు నాకు వ్యత్యాసం పది పర్సెంట్ మాత్రమే. అదే రకంగా రెండు వేల పంతొమ్మిదిలో మా పార్టీ తరఫున మహమ్మద్ ఇక్బాల్ గారు పోటీ చేసినప్పుడు కూడా అదే రకమైనటువంటి పది పర్సెంట్ మాత్రమే తేడా ఉంది. పది పర్సెంట్ అంటే మీకు తెలియంది కాదు, రెండు వందల యాభై రెండు బూతులు అనుకుంటే హార్డ్లీ నలభై ఓట్లు ఒక బూత్కు తేడా ఉన్నట్టు. ఖచ్చితంగా ఈ ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సాధారణ ఎన్నికల్లో మా పార్టీ నియమించినటువంటి ఇద్దరిని మహిళల్ని నియమించడం, ఇద్దరు కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళను పెట్టడం నిజంగా మాకందరికీ కూడా గర్వకారణం. ఈ సందర్భంగా వాళ్ళ వాళ్ళిద్దరికీ కూడా ఇటు దీపకమ్మ గారికి ఇటు శాంతమ్మ గారికి ఇద్దరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్ కూడా తెలియజేస్తున్నా.
ఈ సూర్యుడు ఇటు పుట్టే సూర్యుడు ఇటు పుట్టినా నూటికి నూరు శాతం వాళ్ళ గెలుపునైతే ఎవరు కూడా ఆపలేరు, ఆపలేరు. ఘంటాపదంగా చెప్పదలుచుకున్నా, నేనేదైతే మాట మాట్లాడతానో ఆ మాటకు వెయ్యి శాతం.